తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు దారి తప్పాయా? గౌరవప్రదమైన రాజకీయాలకు ఇక చోటే లేదా? పొలిటికల్ లీడర్లలో అసహనం పెరిగిపోతుందా? ప్రత్యర్థుల విమర్శలను నేతలు జీర్ణించుకోలేకపోతున్నారా? అవతలి పార్టీల వారిని శత్రువులుగా భావిస్తూ సాగిస్తున్న అడ్డగోలు వ్యాఖ్యలు, బూతు పురాణాలు దేనికి నిదర్శనం? సాంప్రదాయ రాజకీయాలను పాతరేసి పట్టపగ్గాలు లేకుండా వ్యవహరిస్తున్న ఇప్పటి నేతల పోకడలను చూసి రాబోయే తరం ఏం నేర్చుకోవాలి? సోషల్ మీడియాను అడ్డుపెట్టుకుని ట్వీట్లతో రెచ్చిపోతున్న రాజకీయ రచ్చను ఎలా చూడాలి?
తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం అనే మాటకు అర్థాన్నే మార్చేస్తున్నారు కొంతమంది ఘన నాయకులు. ప్రజలు అసహించుకునేలా విలువలేని రాజకీయాలకు తెరతీస్తున్నారు. ప్రజల కోసం విధానాలు రూపొందించి అమలుపరచడం ప్రభుత్వాల పని. అవి ప్రజా వ్యతిరేకంగా ఉంటే సద్విమర్శ చేసి తగు సూచనలు చేయడం ప్రతిపక్షాల పని. కానీ నేటి రాజకీయాల తీరే మారిపోయింది. నాలుగు బూతు మాటలు, మూడు అడ్డగోలు ట్వీట్లని రాజకీయంగా మార్చేస్తున్నారు. ప్రత్యర్థులపై ఎంత ఎక్కువగా నోరు పారేసుకుంటే అంత గొప్ప లీడర్గా ఎస్టాబ్లిష్ అవ్వచ్చు అనే భ్రమలో పడి ఇష్టారీతిన ప్రవర్తిస్తున్నారు నేటి నేత ఘనం. నోటికి సెన్సార్ లేనట్టుగా ఏది పడితే అది మాట్లాడి వార్తల్లో నిలవడం పరిపాటిగా మారిపోయింది. పొలిటికల్ లీడర్లకు సహనం చాలా ఇంపార్టెంట్. పొగడ్తలనే కాదు, విమర్శలను అంతే హుందాగా స్వీకరించగలగాలి. ప్రత్యర్థుల విమర్శలకు అంతే సుత్తిమెత్తగా సమాధానం చెప్పగలగాలి. పొలిటికల్ పార్టీలంటే శత్రువు కాదని, కేవలం రాజకీయ ప్రత్యర్థులు మాత్రమేనని గ్రహించగలగాలి. ప్రజలకు, రాబోయే తరానికి ఆదర్శంగా నిలవగలగాలి. కానీ నేడు కొంతమంది ప్రజాప్రతినిధులు నోటి దురుసు వ్యాఖ్యలతో రాజకీయాలకు వక్రభాష్యం చెప్తున్నారు. సహనం కోల్పోయి ప్రత్యర్థులపై బూతు పురాణాలతో రెచ్చిపోతున్నారు. మీడియాలో ఫోకస్ కావాలనే కుతూహలంతో రాజకీయ విలువలకు పాతరేస్తున్నారు. మొన్నటి పాడి కౌశిక్, అరికపూడి గాంధీల మధ్య జరిగిన వివాదం రాష్ట్ర రాజకీయాలను మరింతగా దిగజార్చేశాయి.
బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం. చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా.
మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగురి పబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు?
యథా రాజా తథా ప్రజ అన్నట్టు నేతలు అలా ఉంటే మరి వారి అనుచరులు, ఫాలోవర్స్ ఇంకెలా ఉంటారు? ప్రత్యర్థుల్ని బలహీనపరచాలనే కుట్రలతో సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని నీచ రాజకీయాలకు తెరతీస్తున్నారు. ఓ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు మంత్రి కొండా సురేఖకు పూలదండ వేస్తే ప్రత్యర్థి పార్టీల సోషల్ మీడియా బ్యాచ్ దానికి వక్రభాష్యం చెప్పారు. అపార్థాలు జోడించి నీచపు పోస్టులతో మహిళా మంత్రిని కించపరిచారు. ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసిన సదరు మంత్రి తాజాగా మాజీ మంత్రి కేటీఆర్ పై సంచలన ఆరోపణలు చేశారు. నాగ చైతన్య, సమంత విడాకులకు కేటీఆర్ కారణమని, ఫోన్లు ట్యాప్ చేసిన వారిని దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం చేశారని, హీరోయిన్లను డ్రగ్స్ గా అలవాటు చేశారని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దానికి బీఆర్ఎస్ నేతలు కూడా అంత ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. మంత్రి నోటిని యాసిడ్ ఫినాయిల్తో కడగాలని గుర్రు కావడం, కాంగ్రెస్ రివర్స్ అటాక్ చేయడంతో ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలు రచ్చరచ్చగా మారాయి. ప్రజా సమస్యలపై మాట్లాడుకోవలసిన అధికార ప్రతిపక్షాలు ఇలా వ్యక్తిగత దూషణలకు దిగడం ఏమాత్రం అంగీకారయోగ్యం కాదు. అయితే మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యల్ని సోషల్ మీడియా వేదికగా ఖండించారు హీరో నాగార్జున.
ప్రత్యర్థుల్ని విమర్శించడం కోసం సినీ ప్రముఖుల జీవితాలతో ఆడుకోవద్దని, తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. తెలంగాణలోనే కాదు, ఏపీలోనూ ఇలాంటి అసభ్య రాజకీయ పోకడలే కనిపిస్తాయి. ఏకంగా మీడియా ముందే బహిరంగంగా నేతలు బూతులు మాట్లాడటం చాలాసార్లే చూశాం. ఎంత ఎక్కువగా బూతులు తిడితే అంత ఫేమస్ అవ్వచ్చనే మాయలో పడి కొట్టుకుపోతున్నారు నేతలు. వారి పార్టీ అధినేతలు కూడా ప్రత్యర్థులపై నోరు పారేసుకునే నేతలని ముందు పెడుతున్నారు. ఇక సోషల్ మీడియా వార్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ప్రత్యర్థుల ఫ్యామిలీలను కూడా రాజకీయాల్లోకి లాగేస్తూ గలీజ్ పోస్టులు పెడుతూ రాక్షసానందం పొందుతున్నారు. T D P, Y C P, Janasena, B J P social media గ్రూపుల మధ్య నిత్యం ఇదే ఘర్షణ. పొలిటికల్ పార్టీలు సొంతంగా సోషల్ మీడియా గ్రూపులు ఏర్పాటు చేసుకుని ప్రత్యర్థుల గౌరవాన్ని కించపరిచేలా, క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలా అసభ్యకర పోస్టులు చేస్తున్నారు. నేతలతో పాటు వారి క్యాడర్, అభిమానులు సైతం ట్వీట్ల పేరుతో వార్ చేసుకుంటున్నారు. విలువలతో కూడిన రాజకీయం చేయాలి అనేది నాటి మాట. గెలుపోటములతో సంబంధం లేకుండా అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న లీడర్లు ఎథిక్స్ పాటించారు. కానీ నేటి ప్రజాప్రతినిధుల్లో వింత పోకడ కనిపిస్తోంది. ఎంత ఎక్కువగా ప్రత్యర్థులపై విరుచుకుపడితే అంత క్రేజ్ అన్నట్టుగా మారింది పరిస్థితి. రాజకీయాల్లోకి రావాలనుకునే కొత్త తరం కూడా వీళ్లను చూసి అలాంటి పొలిటికల్ పంథాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. ఇది రాబోయే కాలానికి చాలా ప్రమాదకరం. అయితే పొలిటికల్ లీడర్ల తిట్టదండగాని ప్రజలు ఆసక్తిగా చూస్తున్నా మరోవైపు ఇవేం రాజకీయాలంటూ అసహ్యించుకుంటున్నారు. మరి ఇది ఇలాగే కొనసాగితే రాను రాను ఇంకెన్ని ఘోరాలు చూడాలో.